సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి ఇరవై రెండు వేల పదహారు. ప్రశ్న: మనస్సు అనేది లేదని తెలుసుకొనుటకు ఇంకొంత వివరణ ఇవ్వండి స్వామి.
సమాధానము: మనస్సుకు ఏమాత్రం నిజమన్న అస్తిత్వం కలిగించినావో, అబద్ధపు అస్తిత్వాన్ని నీ స్వరూపంగా భావించే ప్రమాదమున్నది. ఒక్కసారి మనసు నిజమని, అదే నేనని భావన మొదలైతే, ఇక సమస్యలన్నీ వెల్లువెత్తుతాయి. మనసుకు భయపడవద్దు. అది అబద్ధపు పులి! అది నిజం కాదు. నిజము కానిదేదీ నీకు అపకారం చేయదు, చేయలేదు. ఆందోళన, ఇవన్నీ కూడా నిజమైన పులిగా చిత్రీకరించుకుంటేనే వస్తాయి. నిన్ను ఎవరైనా పులిలాంటి గాండ్రింపులతో తమాషాగా భయపెట్ట చూస్తే, అలా భయపెట్టచూపిన వ్యక్తి నీ స్నేహితుడే అని తెలిస్తే, నీ భయాలకు కారణమైన పులి అబద్ధమని తెలిస్తే, నీ భయాలన్నీ ఒక్కసారిగా పోతాయి. సాయిరామ్.